హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్. ఇంక ఈరోజు శనివారం కదా, పొద్దున్నే శనివారం అయినా ఆదివారం అయినా లేచి వంట చేయాల్సిందే. వంట అయితే చేస్తున్నా చూడండి. ఇగోండి మా సాయి కోసం మ్యాగీ చేస్తున్నాను. స్కూల్కి అయితే టైం అవుతుంది అందుకని చెప్పేసి. ఇంకా ఈరోజు శనివారం కదా, కూరగాయలన్నీ అయిపోయినాయి అన్నమాట. అంటే పిండి, దోశ పిండి, ఇడ్లీ పిండి, అందుకని వాడి కోసం మ్యాగీ చేశాను. ఇంకా టిఫిన్ చేయడం అంటే తినకుండా వెళ్ళిపోతారు. హాఫ్ డేస్ కదా, మధ్యాహ్నానికి వస్తారు, అప్పుడు తింటారు అనమాట. ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి నేను మ్యాగీ అయితే చేశాను వాడి ఒక్కడి కోసమే. ఇంకా అన్నం అయితే వండాను. మా వారికి క్యారేజీ పెట్టాలి కదా, 7ంటికల్లా వెళ్ళిపోతారు. బెండకాయలు అయితే ఫ్రై చేస్తున్నాను బెండకాయ కూర కోసం. ఇంకా ఎక్కడే ఉండయి, లేచి ఫస్ట్ వంట చేయటమేను, మొహం కడుక్కొని వెళ్ళటానికి మా వారు కూడా స్నానం చేసి వచ్చేసారు. బావా గుడ్ మార్నింగ్ చెప్పు.
గుడ్ మార్నింగ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ స్వామివారి పాట ఎత్తుకుంటున్నానండి.
ఎత్తుక్కుంటున్నావా?
అంటే ఏ పాట చేయాలని
పొద్దున్నే ఒక వీడియో దేవుడి పాట పాడి వినిపిస్తాడు కదా, ఇవన్నీ బుక్లో రాసి పెడతాను.
చక్కగా దీంట్లో చదివేసి
నేనే రాసింది ఇవన్నీ, కష్టపడి రాసా. దేవుడి పాటలన్నీ రాశాను. చూసి ఒక్కొక్క పాట పాడతాడు అనమాట రోజు. షార్ట్ వీడియోలో వస్తుంది కదా
ఇదిగో మొన్న ఆలోకం విడిచిపెట్టి అని పాడే కదా ఈ పాట.
అవన్నీ, రోజుకొక పాట కదా, చూసి ఏ రోజు ఏ పాట పాడాలో పాడతాడనమాట. స్నానం చేసి వచ్చి ఆయన పనిలో ఆయన ఉంటే నేనైతే వంట చేస్తాను. మా సాయి అయితే స్నానానికి వెళ్ళాడు అనమాట, ఇప్పుడు వస్తాడు. అక్కడ వంటకు టైం అయిపోతుంది. ఇల్లంతా చూడండి ఎలా ఉందో. ఇంకా మా సాయి మా వారు పనికి అయితే వెళ్ళిపోయారు. అసలు ఇల్లంతా సర్దుకోవాలి ఇప్పుడు. ముందు లేవటంతోనే వంటతో స్టార్ట్ అయ్యింది. వంట చేసిన తర్వాత ఏదైనా ఇంకా ఎక్కడ ఎక్కడ విసిరేసి వెళ్ళిపోతారు వాళ్ళ పనుల మీద వాళ్ళు. అసలు మిషన్ గది చూడండి ఎంత చండాలంగా ఉందో. నిన్నంతా మిషన్ మీదే ఉన్నానమాట. అవన్నీ అసలుకి పేలికలన్నీ ఎత్తలేదు, చాలా విసుగు పుట్టింది అసలుకి రాత్రి ఎత్తాలంటే. అసలు ఒళ్ళు బద్ధకం కూడా వేసింది. నైటు 8:30 9 దాకా కుడతానే ఉన్నాను. ఇంకా మా వారు వచ్చి అరిశారనమాట, ఇంకేంది పద్దాకలు మిషన్ అని చెప్పి. అందుకని మిషన్ మీద నుంచి లేచాను. ఇంక ఇవన్నీ తీయలేదన్నమాట, ఇప్పుడు తీయాలి. ఒక్కోసారి అసలు ఈ పనులన్నీ చూస్తుంటే భలే విసుగొచ్చిద్ది, ఏంద్రా బాబు ఎప్పుడు ఇవే పనులా అన్నట్టు.
ఇలా ఉంటే నాకు అస్సలు పని చేయబుద్ధి కాదు. ఇల్లంతా చెత్త చెత్తగా చెత్త చెత్తగా ఉంది. ఇవంతా క్లీన్ చేయాలి ఇప్పుడు. అసలుకి ఇంట్లో ఎవరో ఒకళ్ళు పెద్దవాళ్ళైనా ఉండాలి, లేదంటే చేతిలో పని అందుకునే వాళ్ళైనా ఉండాలన్నమాట. లేకపోతే మనమే చేసుకోవాలంటే చాలా కష్టం. ఇంట్లోనే కదా మిషన్ కుట్టుకుంటావుగా నీకేం పని లేదనుకుంటారు. అసలుకి ఇంట్లో చూసుకుంటా మిషన్ కుట్టాలంటే చాలా కష్టం అండి. అది కూడా ఒక వర్క్ లాగే కదా. బయటికి వెళ్ళి పని చేయటం ఎంత కష్టం, ఇది కూడా అంతే కష్టం. కాకపోతే మనం ఇంట్లో ఉండి అన్నీ మెయింటైన్ చేయగలుగుతున్నాం, కానీ లేకపోతే చాలా కష్టం అన్నమాట. నిన్న అసలు అంతా అర్జెంటు బట్టలే ఉన్నాయి, చాలా అర్జెంటు బట్టలు. అవన్నీ కుట్టాను. ఇప్పుడు కొన్ని హెమ్మింగ్ కూడా చేయాలి. చూడండి, అరమర నిండా ఇలా పెట్టేశాను కుట్టినవి అన్నీ తీసి అన్నీ హెమ్మింగ్ చేసి ఇవ్వాలి ఈరోజు అన్నట్టు. మాకు నీళ్ళు వచ్చినాయి అండి, అవి చూపిస్తారండి. మాకు నీళ్ళు వస్తున్నాయి. అవి ఎంత పచ్చగా ఉన్నాయి అంటే మీరు చూడాలి ఒకసారి. ఇగో చూడండి ఎంత పచ్చగా ఉన్నాయి నీళ్ళు. ఎక్కడి నుంచి వదులుతున్నారో కూడా అర్థం కావట్లేదు, అంత పచ్చగా ఉన్నాయి అన్నమాట నీళ్ళు. నాన్ స్టాప్గా 6ంటికి లేచి 9 దాకా పట్టిందనమాట నాకు పూజ చేసుకోవటం కానీ ఇంట్లో పనులు ఏవైనా సరే. ఇంకా ఆగకుండా పని చేస్తేనే 9ంటికి అయిపోయింది. ఇంకా ఇప్పుడు పూజ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా నేను ఏదో ఒకటి తిని మళ్ళీ మిషన్ పెట్టాలి. అయితే ఫుల్గా నిద్ర వస్తుంది అనమాట, పడుకుందాం అనిపిస్తుంది కానీ పడుకోవడానికి వీల్లేదు. మిషన్ దగ్గర బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఎందుకో ఈరోజు తెగ నిద్ర వస్తుందండి, అర్థం కాలేదు. ఎండ కూడా మామూలుగా రాలేదు. 9, 9:30 అయ్యేసరికి అసలు బయటికి వెళ్ళాలంటేనే భయంగా ఉంది, అంత ఎండ వస్తుందన్నమాట. తలస్నానం చేశాను, ఇంకా నిద్ర అయితే మామూలుగా రావట్లేదు. ప్రతిరోజు తలస్నానం చేయాల్సిందే. ఒకరోజు అయిపోయినా అసలు ఈరోజు ఈ ఎండాకాలం కదా, అస్సలు ఉండలేకపోతున్నాము. మరి మా ఇంట్లో అయితే అస్సలు గాలి రాదండి, అసలుకి ఒక కొట్లో వేసినట్టు ఉంటుంది, అంత భయంకరంగా ఉంటుంది అనమాట. నైట్ అయితే అస్సలు నిద్ర కూడా ఉండదు. అసలుకి ముందు గాలి వచ్చేటట్టు ఏం లేదండి. ఈ గదిలో ఒక గదిలోనే కిటికీ ఉంది, ఇంకా మిగిలిన గదుల్లో అసలు గాలే రాదు. నైట్ కూడా నిద్ర ఉండదు, చెమట పోస్తూ ఉంటుంది ఎక్కువగా, అంత ఇబ్బంది అనమాట మాకు. ఏం చేస్తాం చెప్పండి, సొంత ఇల్లు లేని వాళ్ళు ఇలానే ఉండాలి కదా.
ఉన్న దాంట్లోనే ఏదో ఒకటి సర్దుకుంటా బ్రతికేయాలి. ఏ వీడియో తీద్దామన్నా ఏది పెడదామన్నా సరే చూస్తారా చూడరా అనే భయం ఉందన్నమాట. అందుకని ఏం తీయలేకపోతున్నాను. డైలీ చేసుకునే పనులే తీసి పెట్టగలుగుతున్నాను. చూడాలి ముందు ముందు ఇంకా ఏం వీడియోలన్నా పెడదామా అని చెప్పేసి, ఏదన్నా ఇంట్రెస్ట్గా ఉండే వీడియోలైనా ట్రైప్యాడ్ కొనుక్కొని చూడాలి వీడియోలు పెట్టడానికి. ముందు చాలామంది కటింగ్ వీడియో అడుగుతున్నారు, బ్లౌజ్ కటింగ్ చూపించండి అని. అస్సలు నాకు కుదరట్లేదండి. ఎవరో ఒకరు వీడియో తీయాలి, లేకపోతే ట్రైప్యాడ్ అన్న ఉండాలి. నా దగ్గర అవి రెండు లేవు, ఎవరి ఇంట్లో ఉండరు, అందుకని చెప్పేసి నేను తీయలేకపోతున్నాను. ప్లీజ్ ఏమనుకోకండి. కానీ కంపల్సరీగా ఏదో ఒక రోజు బ్లౌజ్ కటింగ్ అనేది పెడతాను. అది ఎప్పుడనేది చెప్పలేను అనమాట. పాపం చాలామంది రిక్వెస్ట్గా అడుగుతున్నారండి బ్లౌజ్ కటింగ్ పెట్టండి అని చెప్పేసి. నేనే పెట్టలేకపోతున్నాను, కానీ కంపల్సరీగా పెడతాను. పిల్లలకి హాలిడేస్ ఇస్తారు కదా, ఎవరో ఒకరి చేత వీడియో తీపిచ్చైనా సరే ఇంకా పెడతానన్నమాట. హాయ్ అండి, ఇది మీటర్ సైజ్ బ్లౌజ్ అనమాట. లైనింగ్ అయితే మీటర్ తెచ్చారు, ఇంకా పైన క్లాత్ అయితే మీటర్ లేదు. అయినా కూడా చేతికి అనేది పైపింగ్ వేసుకోవచ్చు, మెడకి పైపింగ్ వేసుకొని ఇంకా అతుకులు పడతాయి అన్నమాట. చిన్న చిన్న అతుకులు పడుతూ అడ్జస్ట్ చేసి ఎలాగోలా కుట్టొచ్చు. ఇంక ఇది సరిపోదని రిటర్న్ పంపిస్తే ఇంకా మనం టైలర్స్ అని ఎలా అనిపించుకుంటాం, ఎలాగోలా మన టాలెంట్ చూపించి ఇంకా అతుకులు పడినా సరే కనపడకుండా కుట్టొచ్చు అనమాట. ఇది ఇక్కడ సైడ్ వచ్చే పీసులన్నీ ఇలా చేతికి చంక పీసులు వేసుకుంటా, ఇంకా ఈ మెడ దగ్గర వచ్చే పీస్ కూడా ఇక్కడ వేసుకుంటా, ఏదో మన దగ్గర ఉన్న క్లాత్లు వేసి కనపడకుండా లైట్గా మేనేజ్ చేసి కుట్టేయచ్చు అనమాట. ఇంకా సరిపోదు అనేసి రిటర్న్ పంపిస్తే ఇంకా వేస్ట్ కదా, ఇంకా అడ్జస్ట్ చేసుకోవడం కుట్టడమే బెటర్ అనమాట. నేను ఇలా అతుకులు పడినా కనపడకుండా కుట్టిచ్చేస్తాను, వెనక్కి అనేది పంపినమాట. ఏ బ్లౌజ్ అయినా సరే సరిపోయిన వరకు తీసుకొని కుట్టడం బెటరు. ఇంకా మీటర్ బ్లౌజుల్లో ఇదిగోండి బ్లౌజ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఎక్కడ అతుకులు బయటకు ఏం కనిపించవండి. ఇదిగో షేప్ పట్టి దగ్గర మన దగ్గర ఉన్న క్లాత్ ఉంటుంది కదా, ఆ వేస్ట్ క్లాత్ ఎవరెవరు కుట్టి కట్టి పెడతాం కదా, ఆ వేస్ట్ క్లాత్ సేమ్ కలర్ వచ్చేటట్టు కొంచెం చూసుకొని వేసుకొని కుట్టేయటమేనండి. ఇది లోపల ఉంటుంది కదా, పెద్దగా కనపడదు. ఇంకా వాళ్ళు ఇష్టపడితేనే వేయాలి, లేకపోతే బ్లౌజ్ రిటర్న్ పంపించటము. చాలా బిగ్ సైజ్ బ్లౌజ్ కదా, మీటర్ అయితే సరిపోదు. పాపం లైనింగ్ అయితే మీటర్ తెచ్చుకున్నారు, పైన క్లాత్ మీటర్ అని తెలియదంట వాళ్ళకి. ఇంకా ఎలాగోలా కుట్టాలని చెప్పేసి కుట్టానమాట. ఎక్కడ కూడా అతుకులు అనేది కనపడవు ఎక్కడ సరే, మీరు ఎక్కడ చూసినా సరే.
చిన్న పీస్ కూడా వేస్ట్ పోకుండా అనేది కుట్టేశాను. ఇంకా చేయి కూడా ఎక్కడైనా సరే ఇలా అడ్జస్ట్ చేసుకుని కుట్టాలన్నమాట. టైలర్స్ అన్న తర్వాత ఇంకా కుడతా ఉంటే మనకి ఏదో ఒకటి అనుభవం వస్తూనే ఉంటుంది. ఇంకా ఒక మీటర్ బ్లౌజ్తోనే కుట్టాలి, మీటర్న్నరతోనే కుట్టాలి అని ఉండదు. కొంచెం పీసులు అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టేయటము. దీనికి హెమ్మింగ్ చేయాలన్నమాట, ఇంకా చేయలేదు. ఈరోజు చాలా బ్లౌజులు అయితే హెమ్మింగ్ ఉన్నాయి, అవన్నీ చేయాలన్నమాట. చూడాలి, ఈరోజు సెకండ్ సాటర్డే కదా, మాకైతే కరెంటు పోతుంది, ఎలా ఉంటుందని చెప్పేసి చేసి ఇచ్చేయాలి. బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. క్లాత్ ఎక్కడ సరిపోదేమోనని భయపడ్డా. చాలా వరకు నాకు వచ్చే బ్లౌజులన్నీ ఇలానే వస్తాయండి. వాళ్ళకి తెలీదు, మీటర్ ఉంటుందని తెచ్చుకుంటారు, ఇక్కడికి వచ్చినాక అదేమీ సరిపోవు. చాలామందికి ఇప్పుడు మీటర్ బ్లౌజులు వస్తున్నాయి. 80 పాయింట్లు మనం కొంచెం లైనింగ్ అనేది తడిపేసిన తర్వాత లైనింగ్ అనేది షింక్ అయిపోతుంది, ఇంకా వాళ్ళకి సరిపోవట్లేదు. అందుకని అందరినీ మీటరే తెచ్చుకోమని చెప్తున్నాను. ఇంకా తక్కువ సైజు వాళ్ళకైతే 80 పాయింట్లు సరిపోతాయి, కానీ కొంచెం సైజు ఎక్కువ ఉన్న వాళ్ళకి మీటర్ కంపల్సరీగా కావాలన్నమాట. అందుకని చెప్పేసి ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పాను. ఇదిగోండి, ఇక్కడ చేతి దగ్గర కూడా అన్నీ చాలా పీసులు అయితే పట్టినాయి. అయినా సరే నేను బయటికి ఏం కనపడకుండా సేమ్ బ్లౌజ్లో వచ్చినట్టు చూసి వేయాలన్నమాట. నీట్గా ఎక్కడ కూడా పోకుండా అనేసి ఇంకా అట్లా వేస్తేనే సెట్ అవుతుంది బ్లౌజ్ అంతా. ఇంకా చాలా బ్లౌజులు నేను ఇలానే కుట్టాను, అనుభవం ఉంది కాబట్టి కుట్టగలిగాను. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.